హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Telugu Vantakalu by Jaya. మీ జయ. ఈరోజు మీ ముందుకు సరికొత్త వీడియోతో వచ్చిందండి. వెజ్ కర్రీతోని ఆగాకరకాయలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో చూస్తుంటే ముక్కలు. ఆగాకరకాయ పచ్చనగ పప్పుతో చేసిన మసాలా కర్రీ అండి. ఎప్పుడూ మనం ఒకేలా కాకుండా డిఫరెంట్గా కూడా చేసుకోవాలి కదా, అందుకని చెప్పి నేను ఈసారి అయితే ఆగాకరకాయ పచ్చనపప్పుతో మసాలా కర్రీ అయితే చేశానండి. ఈ మసాలా కూడా నేను సింపుల్గా వేసాను. మీకు కావాలంటే పచ్చి మసాలా, గసగసాలు అన్నీ వేసి మసాలా పేస్ట్ తయారు చేసి కూడా వేసుకోవచ్చండి. అయితే మన ఆగాకరకాయలు కట్ చేసి మీకు స్టార్టింగ్ అయితే క్లిప్ అయితే మిస్ అయ్యిందండి. ముందు ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి అవి వేయించుకున్న తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు అవి సాల్ట్ వేసుకొని కొంచెం బాగా మగ్గిన తర్వాత కోసుకున్న మనం ఆగాకరకాయ ముక్కలు కూడా, ఇవి లేత ఆగాకరకాయలండి, అవి కూడా కొంచెం బాగా మగ్గిన తర్వాత ఆయిల్లో అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది కూడా మగ్గబెట్టుకొని తర్వాత మన కర్రీకి మన టేస్ట్కి సరిపోయినంత స్పైసీనెస్గా కారము, ఉప్పు, గరం మసాలా, ధనియాల పౌడరు, ఇవన్నీ సాల్ట్ ఇవన్నీ వేసుకొని అవి ఒకసారి బాగా కలుపుకొని తర్వాత పచ్చెనపప్పు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మనకి సరి కర్రీకి సరిపోయినంత వాటర్ అయితే వేసుకోవాలండి. ఈ వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఉప్పు అయితే ఇప్పుడు కొంచెం తక్కువగానే వేసుకోవాలండి, ఎందుకంటే కొంచెం ఉప్పు ఎక్కువగా వేస్తే శనగపప్పు అన్నది ముందుగా ఉడకదండి. అందుకోసం అని చెప్పి మనం ఇందాక ఉల్లిపాయలు మగ్గడానికి వేసిందేనండి. ఇది బాగా ఒకసారి వాటర్ అంతా వేడెక్కి ఇలా బుడగలు వచ్చినప్పుడు మీడియం మంట పెట్టేసి కర్రీ అంతా పప్పు ఉడికే వరకు దగ్గరగా గ్రేవీ దగ్గర అయిపోయే వరకు మనం దాన్ని ఉడికించుకోవాలి, అంతేనండి. మనకి మసాలా కావాలంటేనండి ధనియాలు, జీలకర్ర, గసగసాలు ఇవన్నీ పేస్ట్ చేసి అది కూడా వేసుకోవచ్చు. నేనైతే సింపుల్ అంటిగా చేశానండి, హెవీ మసాలా కాకుండా. మీకు కావాలంటే అలా కూడా వేసుకొని చేసుకోవచ్చండి. చూసారు కదా, పప్పు బద్ద ఇలా పట్టుకొని నలిపితే నలిగిన ఉడికినట్టుగండి. ఇప్పుడు కావాలంటే ఉప్పు చూసుకొని మనం సాలపోతే మరి వేసుకుంటే సరిపోద్దండి. ఇంతేనండి. ఈ ఆగాకరకాయలు కూడా మనకి ఆర్గానిక్, ఎటువంటి ఎరువు లేకుండా పండించిన ఆగాకరకాయలండి. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి మీరు కూడా ఆకాకరకాయ పచ్చని పప్పుతో ట్రై చేయండి. ఈ కర్రీ రైస్లో కానీ, చపాతీలో కానీ, రోటీలో కానీ, బిర్యానీలో కానీ దేంట్లోకైనా బాగుంటుందండి. ఈ ఆగాకరకాయలు మటన్లో కూడా వేసి వండుకుంటారు, మటన్లో పచ్చనపప్పు కూడా వేసి వండుకుంటారండి. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే అందరూ ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల అయితే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. Thank you for watching friends.